జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. prem sagar rao గారి నాయకత్వం వర్ధిల్లాలి. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
prem sagar rao గారి నాయకత్వం, prem sagar rao గారి నాయకత్వం.
గౌరవనీయులైన kokkirala prem sagar rao గారికి ఈరోజు మన లక్షలపేట పురపాలక సంఘానికి సంబంధించినటువంటి 20 కోట్లతో జల అమృత్ స్కీమ్ కింద 20 కోట్లు రావడం జరిగింది. అట్టి దాంతోపాటు DMFT work కింద 55 లక్షలు మంజూరు కావడం జరిగింది. అట్టి వాటికి శంకుస్థాపన కోసం ఇచ్చేసినటువంటి మన సాగర్ గారికి కృతజ్ఞత తెలుపుతూ
ఇటికాల మన ఊత్కూరు మొత్తం అంటే పాత ఈ గ్రామ పంచాయతీలన్నింటినీ కూడా కలుపుకొని ఉంటుంది. అందులో ఈ స్కీమ్లో 1815 1815 కిలోమీటర్ల, సారీ 18.15 కిలోమీటర్ల పైప్ లైన్ ఉంటుంది. 1270 చిల్లర ఇండ్ల కనెక్షన్స్ ఉన్నాయి. 600 కిలోమీటర్ల 2 ఓవర్ ట్యాంకులు, అదేవిధంగా 400 కిలో 438 కిలో లీటర్ల సంపు కూడా ఉంది. దీని ద్వారా ఏంటంటే ఎప్పుడైనా ఓవర్ హెడ్ ఇబ్బంది అయినప్పుడు కూడా మనకు ఇక్కడ సంపు ఒక సౌకర్యం ఉన్నది. ఇలా ప్లాంట్ కూడా ఉందా? ఫిల్టరేషన్ ప్లాంట్ అంటే వాటర్ తీసుకున్న తర్వాత అవన్నీ ఫిల్టర్ చేసిన తర్వాత మినరల్స్ కొన్ని మనకు అవసరం ఉంటే కొన్ని అవసరం లేని తీసేసి అవసరమైన యాడ్ చేసి ఆ రకంగా ఇవ్వడం కోసం ప్లాంట్ కూడా ఉంది. అంటే స్వచ్ఛమైన నీళ్ళు మంచిగా తాగొచ్చు, మనకి ఏ రకమైన ఇబ్బంది లేకుండా తాగొచ్చు. ఇప్పుడు కూడా ఆల్రెడీ ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పుడు ఉన్న దాంట్లో ఎంత వీలైతే చేస్తున్నాం. దీని ద్వారా వచ్చే ఎండాకాలం వరకు మీకు ఏ రకమైన అప్పటి నుంచి ఎప్పటిదాకా నీళ్ళకి సమస్య లేదు. నీళ్ళ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు, మంచినీళ్ళ గురించి. దీంతో పాటు ఇంకొకటి ఏంటంటే 36,000 population అయ్యే వరకు కూడా ఇప్పుడు చేసే స్కీమ్ సరిపోతుంది మీకు. ఇప్పుడు పట్టణ population దాదాపు అంటే 20,000 లోపలనే ఉంది, 20,000 లోపల ఉన్నది. ఇంకా ఇప్పుడు దీంతో డబుల్ అయినా కూడా ఈ మంచినీళ్ళకి ఇబ్బంది లేదు. అంటే వచ్చే 20-30 సంవత్సరాల దాకా మంచినీళ్ళకి మన లక్ష్మీపేటకి ఏ రకమైన ఇబ్బంది లేదు. ఇప్పుడు ఉన్న దాంట్లో కూడా ఈ ఎండాకాలం కూడా కమిషనర్ గారితో మనం మాట్లాడినా ఎండాకాలంలో ఏం అవసరమో చూసి ఏ రకంగా అయినా కూడా ఈ ఎండాకాలం కూడా ఇబ్బంది లేకుండా చేసే ప్రయత్నం చేస్తాం. దీంతో పాటే ఇది అయిపోతే ఇక మనకు వచ్చే మళ్ళీ పనులు కావాలి. ఇక్కడ 20 కోట్లు ఆల్రెడీ 2 చేసుకుంటూ వచ్చిన మంచిర్యాల 48.50 లక్షలు, 48 కోట్ల 50 లక్షలు, నస్పూర్లో 73 కోట్లు, మొత్తం మూడు కలిపి 141 కోట్ల 50 లక్షల రూపాయలు మూడు స్కీములు అయినాయి. అవి చేసుకుంటే ఇక్కడికి వచ్చినప్పుడు ఇప్పుడు మంచిర్యాల కానీ నస్పూర్లో కానీ మంచినీళ్ళు వస్తున్నాయి. ఇప్పుడు దాదాపు సంక్రాంతి పట్టణాలను ఓపెన్ చేసిన ఇప్పటి నుంచి నడుస్తున్నాయి. పొద్దున గంట, సాయంత్రం అరగంట డైలీ ఇస్తారు నీళ్ళు. అవి కూడా తాగే నీళ్ళే ఇస్తారు.
అంతా జరుగుతుంది. ఇది కాకుండా విజయ స్కూల్లో చదువుకున్నాను నేను కాబట్టి మొన్న పోయినసారి ఎన్నికలు అయిపోయాక 15లోకి 20లోకి ఇక్కడికి వచ్చినప్పుడు కాలిపోయిందని చూడడం జరిగింది. ఒక రకంగా అది కాలిపోయిందని అనిపిస్తుంది, ఎందుకంటే అది కాలిపోకపోతే కూలిపోతుంది. కాలిపోయింది కాబట్టి అందరి దృష్టికి వచ్చింది. నేను 1974లో స్కూల్లో ఇక్కడ 10th చదివి బయటకు వెళ్ళినా 50 సంవత్సరాలు దానికి సున్నం కూడా వెళ్ళారు. ఆ రూమ్లో కూర్చొని నేను పోయి చూసి ఆదిన చెప్పిన శాంక్షన్ ఇస్తాను, 5,80,00,000 శాంక్షన్ అయింది. టెండర్ కూడా పిలిచింది. 14 తారీఖున టెండర్ ఓపెన్ చేస్తుంది. హై స్కూల్ జూనియర్ కాలేజ్ కలిపి 580 ఇస్తున్నాం. 580 కాబట్టి ఇంకా 5 కోట్లు ఇస్తే కానీ మొత్తం నియోజకవర్గాన్ని మోడర్న్ మొత్తం తయారు చేసి పెడతారు స్కూల్. చదువుకునే కాబట్టి నా రుణం తెచ్చుకునే అవకాశం ఖచ్చితంగా తీసుకున్నాను. దాంతోపాటు అది కాకుండా ఈ లక్ష్మీపేట మున్సిపాలిటీ కానీ మండల 16 స్కూళ్ళకు 3,32,00,000 కూడా శాంక్షన్ అయ్యి పనులు స్టార్ట్ అయింది. రేపు స్టార్ట్ చేస్తున్నాను. నేను ఎన్నికల్లో మొదటి నుంచి చెప్పుకుంటూ వచ్చిన ప్రజలకు అవసరం ఉన్నాయి, ప్రజల కంటే బీద వాళ్ళకు అవసరం ఉన్నాయి విద్య, వైద్యం. ఆ విద్య ఆల్రెడీ ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి నియోజకవర్గంలో కాలే 18 కోట్ల రూపాయలు మొత్తం నేను 280 స్కూళ్ళకు శాంక్షన్ తీసుకొచ్చిన. అదేవిధంగా 5,80,00,000 ఇక్కడ తీసుకొచ్చిన, 24 కోట్ల రూపాయలు స్కూల్లో తీసుకొచ్చిన. పనులు స్టార్ట్ రేపటి నుంచి స్టార్ట్ చేస్తున్నాయి, కొన్ని స్టార్ట్ అవుతున్నాయి.